కథాభిమానులందరికీ స్వాగతం అండి. ఈరోజు నేను చెప్పబోయే కథ పెళ్ళామా పిశాచమా. దీనిని రచించిన వారు ఎస్విఆర్ సత్యనారాయణమూర్తి గారండి. మరి కథలోకి వెళ్దామా? నూకరాజు అనే వ్యక్తికి కొత్తగా వివాహం జరిగింది. జరిగిన తర్వాత అతని భార్య కాపురానికి వచ్చింది. భార్య వట్టి సోమరిపోతూ. నూకరాజు ఉదయాన్నే లేచి తాను పాలు అన్నీ జాగ్రత్తగా తీసి భద్రం చేయడము, నూతి నీళ్ళు తోడటము, అన్ని పనులు తానే చేసుకునేవాడు. అతను చద్దన్నం పెట్టుకుని పొలానికి బయలుదేరిపోతూ ఉండగా పార్వతి అప్పుడే నిద్ర మంచం నుంచి లేచేది. మళ్ళీ రాజు పొలం పని నుండి చూసుకుని ఎండలో ఇంటికి వచ్చే లోపల ఆమె వంట చేసి తాను కొంచెం తిని మిగతాది మూతలు పెట్టి పడుకునేది. ఒకరోజు తానే అన్నం పెట్టుకుని తిని కొంచెంసేపు విశ్రాంతి తీసుకుని రాత్రి అవుతుండగా మళ్ళీ పొలానికి వెళ్ళిపోయేవాడు. భార్య అతను బయటికి పొలంలో వెళ్ళడంతోనే ఇరుగు పొరుగు వాళ్ళతో కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుని ఏదో ఇంత అన్నం వండి పక్కన పడేసేది. అయితే తల్లి తండ్రి దగ్గర బంధువులు ఎవరూ లేని నూకరాజు ఏం చేశాడంటే, పార్వతి అందంగా ఉందని తల్లిదండ్రులకు ఒక్కతే కూతురు కదా అని చూసి మరీ చేసుకున్నాడు. అందుచేత అతను ఏమీ అనలేకపోతున్నాడు. అతని అత్త వారికి ఊరైన పేరాపురం 5 రోజులు కాలినడక. అప్పుడప్పుడు అలా వచ్చి పోయే వీలు లేదు వాళ్ళకి. కొన్న రోజులు గడిచిపోయినాయి. తమ కూతుర్ని పంపమని పార్వతి తల్లిదండ్రులు కబురు పెట్టారు. నూకరాజు ఆమెను పుట్టింటి దగ్గర దిగబెడిచేసి వచ్చేసాడు. ప్రయాణంగా 10 రోజులు అయిపోయింది. మామగారు గట్టిగా అనడం వల్ల అత్తవారింట్లో 3 రోజులు ఉండిపోయాడు. నూకరాజు తిరిగి వచ్చేసరికి పనులన్నీ అలా ఉండిపోయినాయి. వాటిని దారిలో తెచ్చుకోవడానికి వారం రోజులు పట్టింది. చాలా కష్టపడ్డాడు. తర్వాత 10 రోజులకి నూకరాజు ఏదో పని మీద పొరుగురుకు వెళ్ళి తిరిగి వస్తుండగా దారిలో పార్వతి కొత్త పెట్టెతో నడిచి వస్తూ కనిపించింది. అప్పుడు నూకరాజు భార్యతో అంటున్నాడు, నువ్వు ఒక్కతివే వస్తున్నావేమిటి? నిన్ను దిగబెట్టడానికి ఎవరూ లేరా? రాలేదా? ఏ, నాకు ఒక మాట చెప్తే నేను వచ్చి తీసుకొచ్చేదాన్ని కదా అని నూకరాజు భార్యని అడిగాడు.
నిన్ను వదిలి ఉండలేక వచ్చేస్తున్నాను. పక్క ఊరి దాకా ఎవరో వస్తుంటే వాళ్ళ వెంట బయలుదేరి వచ్చేసాను. వాళ్ళు దిగబడిపోయేటప్పుడు దగ్గరే కదా, మరేం భయం లేదులేమ్మని వాళ్ళతో చెప్పి ఇలా వచ్చేస్తున్నాను అంది పార్వతి. ఎంతో ఆనందంగా ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ ఇంటికి చేరుకున్నారు. పార్వతి చాలా చక్కగా వంట చేసి పెట్టింది. ఆమె వంట ఎంత బాగుందో అంత రుచిగా ఉంది. నూకరాజు ఎప్పుడూ అలాంటి ఆ భోజనం చేయలేదు. అతను ఎంత బాగా చేసిందని ఆశ్చర్యపోయాడు. చాలా ఆనందం కలిగింది. ఓ, నా భార్య పుట్టింటికి వెళ్ళింది కదా, చక్కగా అన్నీ నేర్చుకుందేమో అనుకున్నాడు. మర్నాడు ఉదయము నూకరాజు లేచేసరికి ఇల్లంతా శుభ్రం చేసేసింది. పాలు కాపు తెచ్చిన పాలు జాగ్రత్తగా దాచింది. పాలు కాచింది. నూకరాజు పొలానికి వెళ్లే ముందు చద్దన్నం తింటుంటే పార్వతి తన పక్కనే కూర్చుని నాలుగు కబుర్లు చెప్తూ చాలా చక్కగా చేసింది. ఆహా, పార్వతి ఇంత చక్కగా మారిపోయిందా అని అతను చాలా సంతోషపడ్డాడు. ఎంతో ఆనందపడ్డాడు. భార్య ఇంత చక్కగా మార్పు వచ్చిందేమిటా అని. భర్తకి రకరకాల వంటలు చేసి పెడుతూ అస్తమానము అతనికి చేదోడు వాదోడుగా పార్వతి ఉండడంతో వారం రోజులు అతనికి ఎంతో ఆనందం కలిగింది. రోజు ఎలా గడిచిపోయినాయో తెలియలేదు. ఒకనాటి అర్ధరాత్రి నూకరాజుకి ఎందుకో మెలకు వచ్చింది. భార్య పడుకునే మంచం వైపు చూస్తే అది ఖాళీగా ఉంది. అతను తన మంచం మీద నుంచి కిటికీలోకి పెరట్లోకి చూశాడు. బయట వెన్నెలగా విరబోస్తుంది. ఎంతో చక్కగా కాంతి కనిపిస్తుంది. వెన్నెల పార్వతి స్పష్టంగా కనిపిస్తుంది. కానీ నూకరాజు తన కళ్ళంతానే నమ్మలేకపోయాడు. పార్వతి నిలబడి చేతులు ఆడిస్తుంటే పెద్ద పెద్ద కుండీల నిండా నీళ్లు తొట్టుల్లో నిండిపోతున్నాయి. తొట్టెలు నిండగానే చీపురు తానంతటా అది దొడ్డి ఊడడం ప్రారంభించేసింది. భయంతో నూకరాజు ఒళ్ళు చల్లబడిపోయింది. పార్వతి పాచి పనులన్నీ ముగించేసుకుని లోపలికి వచ్చేలాగా అతను వచ్చి మళ్ళీ తిరిగి పడుకుని నిద్రపోతున్నట్టు నటించాడు. అర్ధరాత్రే పాచి పనులన్నీ చేసేసి పార్వతి నూకరాజు ముఖంలో పరీక్షగా చూసింది. అతను నిద్రపోతున్నాడు, పడుకున్నాడు అని అనుకుంది. అనుకుని ఏం చేసిందంటే, అతను ఏమంటున్నాడంటే, ఏంటిది, ఇదేదో పిశాచంలా ఉంది అనుకున్నాడు. అనుకుని ఏం చేయాలి, ఈమెను ఏమైనా పిశాచమైనా పట్టుకుందా అని భయపడ్డాడు. పొలం నుంచి వచ్చాక ఎవరైనా భూత వైద్యుడిని అడగాలి అని నూకరాజు అనుకున్నాడు. అతను పొలానికి పోతూ ఉండగా మళ్ళకట్ట మీదుగా అడ్డం పడి పేరాపురం చూస్తున్న అతని మామగారు శరభన్న గారు ఎదురయ్యారు. ఏమిటి ఇలా వస్తున్నారు? అత్తగారు క్షేమంగా ఉన్నారా? ఇలా వస్తున్నట్టు చెప్పలేదేమిటి? మిమ్మల్ని చూసి పార్వతి ఆశ్చర్యపోతుంది అన్నాడు నూకరాజు శరభన్నతో. పార్వత ఆశ్చర్యపోతుందా? నూకరాజు, నీ మాట నాకు అర్థం కావట్లేదు అన్నాడు శరభన్న అయోమయంగా. ముందు ఇంటికి రండి, అన్నీ తర్వాత మాట్లాడుకుందాము అంటూ నూకరాజు తన మామగారిని ఇంటికి తీసుకొచ్చాడు. అతను తలుపు తట్టగానే పార్వతి తలుపు తెరిచింది. అతను చూస్తూనే శరభన్న అమ్మా పార్వతీ అని కేకబట్టి అక్కడే మొహం తిరిగి పడిపోయాడు. అతను పెట్టిన కేకకి నలుగురు పోగయ్యారు. మొహాన నీళ్ళు చల్లిన మీదట శరభన్న తేరుకుని, అమ్మా పార్వతీ, నువ్వు అన్నమాట నిలబెట్టుకున్నావా అన్నాడు. ఆ మాటలు ఎవరికీ అర్థం కాలేదు. నా పార్వతి నా తల్లి చచ్చిపోయిందనుకున్నాను, ముందు దాన్ని చూడాలంటూ శరభన్న లోపలికి వచ్చాడు. అతనితో పాటు అందరూ వచ్చారు. పార్వతి మంచం మీద స్పృహ లేకుండా పడుంది. ఎవరో ముఖాన్ని నీళ్లు చల్లాక ఆమెకు స్పృహ వచ్చింది. చుట్టూ మూగిన జనాన్ని చూస్తూ, ఏమిటి నేను ఇక్కడికి ఎలా వచ్చాను అని అడిగింది. నేనమ్మా నాన్నని అన్నాడు శరభన్న. పార్వతి నూకరాజు చూసి, ఏంటండి ఇదంతా, నాకంతా అయోమయంగా ఉంది అంది. నూకరాజు కూడా ఇదంతా అయోమయంగానే ఉండడం వల్ల అతను తెల్లమొహం వేశాడు. శరభన్న ఇలా అన్నాడు, నూకరాజు, పార్వతి, మీరేం కంగారు పడకండి, అసలు విషయం నేను చెబుతాను. నువ్వు పార్వతిని దిగబెట్టి వెళ్ళాక 2 రోజుల తర్వాత నేను మీ అత్త పార్వతి పొరుగురు సంతకు వెళ్ళాం. మేము తిరిగి వస్తున్నప్పుడు పార్వతి నవ్వుతూ నిన్నెలా ఆట పట్టించిందో అన్నీ కూడా మేము మా అందరం మాట్లాడుకున్నాం. అది నీకు ఏ రకమైన సహాయం చేయట్లేదు, నిన్నెలా సుఖపెట్టట్లేదని మాకు చాలా బాగా అర్థమైపోయింది. దాని ప్రవర్తనని ఖండించాలని నేను మీ అత్త దానికి చక్కగా మంచి మాటలు చెప్పాం. ఊరు బయట శ్మశానం దగ్గరికి వెళ్ళాం. అకస్మాత్తుగా పార్వతి మరో మనిషిలా అయిపోయినట్టు అయిపోయి కనిపిస్తూ, నా భర్తను నేను తప్పకుండా సుఖపెడతాను నాన్నో అని గంభీరంగా అంది. ఏంటమ్మా నీ గొంతుకు అలా మారిపోయింది అని అడిగితే, నేను పూర్తిగా మారిపోయాను నాన్న అంది. దాన్ని చూస్తుంటే ఏదో గాలి చేష్టలు వచ్చాయనిపించింది. దానికి తెలియకుండా ఏవో భస్మాలు రక్షరేఖలు కట్టాం. ఇంతలో ఉన్నట్టుండి పార్వతి మాయమైపోయింది. మా ఊరి ప్రక్క నది ఒడ్డున ఎవరికో పార్వతి బట్టలు దొరికాయి. అది నదిలో పడి చచ్చిపోయింది అనుకుని అందరూ కూడా ఏడ్చాం. ఈ దుర్వార్త నీకు చెప్దామని చెప్పడానికి ఇన్నాళ్ళు సంశయించి అనుమానించి నీకు చెప్పాలని ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. ఇదంతా నిజమా నాన్న అని పార్వతి ఆశ్చర్యంగా అడిగింది.
దానికి సమాధానంగా నూకరాజు, నిజమే, నాకు నిన్ను అసలు విషయమే తెలిసింది నిన్న నాకు, అది నిజమో కాదో తెలుసుకుందామనుకుంటుండగా మీ నాన్నగారు కనిపించారు. మీ నాన్నను చూడగానే నిన్ను పట్టిన కామినీ పిశాచం వదిలి ఉంటుంది. ఆ పిశాచము భర్తను సుఖపెడతానన్న మాట చెల్లించుకోవడానికి వచ్చేసింది. మీ అమ్మ నాన్న గాలి చేష్టలు అనుకో అని తెలుసుకోవడం వల్ల వాళ్ళతో చెప్పకుండా వచ్చేసింది. నువ్వు చచ్చిపోయినట్టు అపోహ కలిగించడానికి నీ బట్టలు నీటి దగ్గర పెట్టింది. దాని ఉద్దేశం శాశ్వతంగా నీ వెంట ఉండిపోదామనే అన్నాడు. ఆ తర్వాత పార్వతి ఏకంగా నీకన్నా ఆ పిశాచనయం నన్ను ఎంతో బాగా చూసుకుందంటూ జరిగిందంతా ఆమెకి చెప్పాడు. పార్వతి వాళ్ళ నాన్నను చూసి తనలో ఉన్న పిశాచం ఎగిరిపోయింది. ఎగిరిపోయేసరికి పార్వతి మామూలు మనిషి అయిపోయింది. అయిపోయిన తర్వాత భర్త ప్రతిసారి అంటున్నాడు, నీకంటే ఆ పిశాచే చాలా బాగా చూసిందని అనేసరికి పార్వతిలో మంచి మార్పు వచ్చి అప్పటి నుంచి కూడా భర్తను బాగా చూసుకోవడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఆయన చాలా జాగ్రత్తగా చూసుకునేది. మరొక చిన్న కథ చెప్పుకుందామా అయితేనే, మరొక చిన్న కథ పేరు తల్లి లేనివాడు. దీన్ని రచించిన వారు జొన్నలగడ్డ రామలక్ష్మి గారండి. మరైతే కథలోకి వెళ్దామా? రంగడు తల్లి చెప్పిన మాట అస్సలు వినేవాడే కాదు. అల్లరి చిల్లరగా తిరుగుతూ ఆకతాయి పనులు చేస్తూ డబ్బును దోబరాగా ఖర్చు పెట్టేసేవాడు. వాడి జీవితం ఎలా ఉంటుందో ఏమిటో అని తల్లి అస్తమాను బాధపడుతూనే ఉండేది. వాడి భవిష్యత్తు ఏంటో అని బెంగపడేది. ఒకసారి రంగడు ఎవరో పెద్ద మనిషితో గొడవ పెట్టుకుని దురుసుగా మాట్లాడాడు. ఆయన రంగడిని తనడానికి సిద్ధమవగా వాళ్ళ తల్లి వెళ్ళి ఆయన కాళ్ళ వేళ్ళ పడి కొడుకును రక్షించుకున్నది. ఆ తర్వాత ఆమె, ఎందుకురా పెద్దవాళ్ళతో గొడవ తెచ్చుకుంటావు అని రంగను మందలించింది. తన తప్పు ఏమీ లేదని ఆ పెద్ద మనిషి తనతో అమర్యాదగా మాట్లాడాడని రంగడు చెప్పాడు. మనకు డబ్బు లేదు, ధనవంతులు మనలాంటి వాళ్ళని ఎన్ని మాటలన్నా మనము అగౌరవంగా చూసినా సహించాలి అన్నది రంగడితో తల్లి. ఆ మాట రంగడికి నచ్చలేక సహించకపోతే ఏమవుతుంది అని అడిగాడు. తినడానికి తిండి దొరకదు నాయనా అంది తల్లి. పెద్దవాళ్ళతో దెబ్బలాడితే నువ్వు నాకు తిండి పెట్టవా అని రంగడు తల్లిని అడిగాడు. తల్లి వాడిని దగ్గర చేర్చుకుంది. ఎందుకు పెట్టనురా బాబు, అయితే ఎంతకాలం నేను బ్రతుకుతాను, ఇలాగే బ్రతికి ఉండను కదా, అదే నా బాధ అని కళ్ళలో నీళ్లు పెట్టుకుంటే ఏడ్చింది. తాను కూడా గొప్పవాడు కావాలని రంగడు అనిపించింది. అది మొదలు వాడు గురువు దగ్గరకు వెళ్ళి శ్రద్ధగా విద్యాభ్యాసం నేర్చుకున్నాడు. అయినప్పటికీ తనకు ఎవరైనా అనవసరంగా మాట్లాడాలంటే పడే మాటలు ఏమనంటే పడేవాడు కాదు. దురదృష్టవశాత్తు రంగడు విద్యాభ్యాసం పూర్తయిపోయింది.
ఈ లోపలనే తల్లి కూడా చనిపోయింది. రంగడు వాడి గురువు, నీకు చదువు బాగా వస్తుంది, అలాగే మరో 2 ఏళ్ళు శ్రమపడ్డావంటే నీ చదువు పూర్తవుతుంది. రోజుకొక ఇల్లు చొప్పున వారాలు ఏర్పాటు చేసుకో, చదువు ముగించు అన్నాడు. రంగడు వారాల పిల్లాడయ్యాడు. వారాలు చేసే ఇళ్లల్లో రంగడికి చాలా పనులు చెప్పేవాళ్ళు. చెప్పిన పనులు ఎంత బాగా చేసినా ఏదో వంక పెట్టి అస్తమానం తిడుతూ ఉండేవారు జనాలు. మొదట్లో వాడికి కష్టంగా ఉండేది. క్రమంగా అవన్నీ అలవాటు అయిపోయినాయి. ఒక ఇంట్లో మొక్కలు నీళ్లు పోస్తుంటే, ఒరే అంత ఎక్కువగా నీళ్లు పోస్తే మొక్కలు కుళ్ళిపోతాయిరా అనేవారు. అలా నీళ్ళు కొంచెం తక్కువ పోస్తే, అలా కొంచెం నీళ్ళు పోస్తే ఎండకు ఎండిపోతాయిరా, మొక్కలు ఉడికి చచ్చిపోతాయి అని కొంతమంది అనేవారు. ఇలా రంగడు ఏం చేసినా తప్పుగానే ఉండేది. అయినా రంగడు సహించి ఊరుకునేవాడు. క్రమంగా వాడు తన సహనంతో వారాలిళ్లలోనే కాకుండా ఊళ్ళో వాళ్ళని కూడా మెప్పించాడు. ఆ ఊళ్ళో ఒక మోతుబారి కొడుకు రాముడు అనేవాడు రంగడు వయసువాడే. వాళ్ళిద్దరూ కూడా పెద్దవాళ్ళ నుంచి మాటలు పడేవారు కాదు, అందరినీ ఎదిరించేవాడు. ఒకనాడు రాముడు తల్లి వాడితో విసిగిపోయి, ఈ రంగని చూసి నేర్చుకోవద్దట్రా, ఎంతో కష్టపడి చదువుకుంటున్నాడు, అయినా వాడికి కొంచెం కూడా గర్వం లేదు, ఎవరైనా పర్లేదు మాట అండు. ఇది ఎంతవరకు నిజమో చూడాలని రంగడు రాముడు ఒక కంట కనపెడుతూ వచ్చాడు. రాముడు రంగడిని కంటపెడుతూ వచ్చాడు. ఒక ఇంట్లో రంగడు ఏడుస్తూ పిల్లని ఎత్తుకున్న తిట్లు తిన్నాడు. ఇంకో ఇంట్లో ఏడుస్తున్న పిల్లని ఎత్తుకుంటే రంగడు పిల్లను ఎత్తుమరిగిస్తారని తిట్టారు. ప్రతి ఇంట్లోనే వాడు ఎందుకో ఒకందుకు తిడుతూనే ఉన్నారు. అందరూ కూడా తిట్లను సహిస్తూనే ఉన్నాడు. రాముడు రంగడితో, నీ ఓర్పు అద్భుతం, అనుమానాలన్నీ నువ్వు ఎలా సహించగలుగుతున్నావు అని అడిగాడు. మాటలంటే ఏం, వాళ్ళ మనసు అమృతము. నాకు రోజు కడుపు నిండా తిండి పెడుతున్నారు, నేనంటే అభిమానం చూపిస్తున్నారు అన్నాడు రంగడు. పట్టెడన్నం కోసం మాటలు పడడం సాధ్యమా అని రాముడు ఆశ్చర్యంగా అడిగాడు. మా అమ్మ బ్రతికున్నంతకాలము నాకు కూడా అలాగే సాధ్యం కాలేదు అన్నాడు రంగడు. అసలు విషయం రాముడికి అర్థమైంది. తల్లి కొడుకుకు పెద్ద అండ, ఎవరు తిట్టినా ఆదరిస్తుంది. తల్లి లేని వాడికి ఓర్పు లేకపోతే వాడిని ఎవరు ఆదుకుంటారు? ఆ రోజు నుంచి రాముడు తల్లి చెప్పినట్టు వింటూ ఓర్పుకు అలవాటు చేసుకున్నాడు. చూసారా మరి, ఒక మనిషిని చూస్తే రెండో వాడికి బుద్ధి ఎలా వచ్చిందో, రంగని చూస్తే రాముడు ఎంతవరకు మారాడో చూడండి మరి. తల్లిలేని బిడ్డ అంటే అందరికీ లోకువే, కానీ మన ఓర్పు సహనంతో మనం జాగ్రత్తగా చేసుకున్నట్లయితే కనుక జీవితాలే మారిపోతాయి. రంగడు కూడా చక్కగా గొప్పవాడయి వారాల అబ్బాయిగా అందరూ పెట్టింది తింటూ, అందరూ అనే మాటలు పడుతూ ఎలాగో జీవనాన్ని కాపాడుకుని గొప్ప మంచి చదువు చదువుకుని గొప్పవాడయ్యాడు. ఊరికే సర్పంచ్ అయ్యాడు. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.